రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముప్పై తేదీ మంగళవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట నలభై ఐదు రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నూట అరవై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై ఆరు రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఆరు రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు.
వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై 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 రూపాయలు, నూట యాభై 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 రూపాయలు, తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట
పది రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు రూపాయలు, నూట ఇరవై ఐదు, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు రోజులు బ్యాగ్ తా సేరే నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు బ్యాగ్ తా సేరే నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు బ్యాగ్ తా సేరే నూట పది, నూట పది రూపాయలు, డెబ్బై, ఎనభై, తొంభై, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, ఐదు రూపాయలు, నూట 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 యాభై, నూట యాభై, నూట అరవై, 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 నూట అరవై రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నూట ముప్పై, నూట యాభై, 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 నా నూరు రూపాయలు, నూట యాభై, ఇన్నూరు, ఇన్నూరు రూపాయలు, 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 ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై.